దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, పదసేవ చేయ స్వామి మది తలచి కొలసి హరిహర. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. ఎల్లవేళల్లో నీ నామస్మరణ, స్వర గానమాల అభిషేక భజన. ఎల్లవేళల్లో నీ నామస్మరణ, స్వర గానమాల అభిషేక భజన. ఇరుముడి నెతికెత్తి వరమాల చేత పట్టి, ఇరుముడి నెతికెత్తి వరమాల చేత పట్టి, నే భిక్షమెత్తి స్వామి పదసేవ చేయనే వస్తా. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, పదసేవ చేయ స్వామి మది తలచి కొలసి హరిహర. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. భక్తి భావనతో నీ పాదయాత్ర, ప్రతి పల్లెలందు నీ నామ స్తోత్ర. భక్తి భావనతో నా పాదయాత్ర, ప్రతి పల్లెలందు నీ నామ స్తోత్ర. నీ భక్త జనుల చెంత ఆ జ్యోతి చూడ అంత, నీ భక్త జనుల చెంత ఆ జ్యోతి చూడ అంత, నే వచ్చే వారి వెంట చూస్తాని జ్యోతినంట. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, పదసేవ చేయ స్వామి మది తలచి కొలసి హరిహర. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. రొక్కు చెల్లించనే నే వచ్చా, నడిరేయినందు జ్యోతి దర్శించ. మ్రొక్కు చెల్లించనే వచ్చా శబరి, నడిరేయినందు జ్యోతి దర్శించ. ఇరుముడిలర్పించ నిన్ను చూసి పరవశించ, ఇరుముడిలర్పించ నే చూసి పరవశించ, ముదమార నేనే దేవ మనసార చేసి నీ సేవ. దీక్ష బూని బూని అయ్యప్ప, మాల వేష వేష అయ్యప్ప. భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి పదసేవ చేయ స్వామి మది తలచి కొలసి హరిహర దీక్ష బూని బూని అయ్యప్ప మాల వేష వేష అయ్యప్ప. కవితలర్పించి ఇలా కృష్ణం రాజు గానమాలలతో అయ్యప్ప రోజు. కవితలర్పించి ఇలా కృష్ణం రాజు గానమాలలతో అయ్యప్ప రోజు. నీ భజనలెన్నో చేసి శ్రీధరుని గాన రాసి, నీ భజనలెన్నో చేసి శ్రీధరుని గాన రాసి, ముదమార నేనే దేవా మనసార చేసే నీ సేవ. దీక్ష బుని బుని అయ్యప్ప మాల విష విష అయ్యప్ప. దీక్ష బుని బుని అయ్యప్ప మాల విష విష అయ్యప్ప. భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, భవనొసట బొట్టు పెట్టి నేయురుముడి కట్టి, పదసేవ చేయ స్వామి మది తలచి కొలసి హరిహర దీక్ష బోని బోని అయ్యప్ప మాల విష విష అయ్యప్ప. దీక్ష బూని బూని అయ్యప్ప మాల విష విష అయ్యప్ప.